హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ కూడా నమస్తేనండి. మనం ఈ వీడియోలో నిన్న ట్రైనింగ్ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది, వైరల్ అవుతుంది. ఆ విషయాన్ని కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. కానీ చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఇది నిజమా కాదా, ఇది ఓల్డ్ అని. ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పాను కదా, ఆల్రెడీ ఓల్డ్ అని కూడా చెప్పాను. అంటే ఏప్రిల్ 2వ తేదీ 3వ తేదీ ఆ మధ్యలో ఆ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. కానీ అభ్యర్థుల దృష్టిలోకి ఆ విధంగా అభ్యర్థులు తెలిసే విధంగా వచ్చిన అప్డేట్ అయితే నిన్నైతే రావడం జరిగింది. ఏది అభ్యర్థుల దృష్టిలోకి ఆ యొక్క పీడిఎఫ్ అనేది. కానీ అంతకు ముందే మనకు ఏప్రిల్ 2వ తేదీ 3వ తేదీలో ఆ అప్డేట్ అనేది మనకు అఫీషియల్గా ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయో, ఇప్పుడు ఆ యొక్క సెంటర్స్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళడం జరిగింది ఇన్ఫర్మేషన్. ఆ వీడియోని మీ ముందుకు ఆ యొక్క పీడిఎఫ్ను మీకు తెలుగులో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. కానీ అభ్యర్థులు ఏంటంటే అది నిజమా కాదా, అది ఓల్డ్. నేనే చెప్తున్నాను, మీరు కాదండి. నేను ఏంటంటే ఆల్రెడీ దానికి సంబంధించిన చాలామంది అభ్యర్థులు మెసేజ్ చేశారనమాట. అన్న అది ఓల్డ్ అన్న, ఓల్డ్ అన్న, అది ఓల్డేనండి. ఏప్రిల్ 2, 3 తేదీల్లో వచ్చిందే. కానీ ఆ అప్డేట్ అభ్యర్థుల దృష్టిలోకి వచ్చింది ఎప్పుడు? నిన్న మనకు వైరల్ అయింది. ఆ అప్డేట్ మీ ముందుకు నేను తీసుకొచ్చాను. అంతేగాని బట్టి అభ్యర్థులు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఓకేనా. మరొక విషయం ఏంటంటే అది నిజమా కాదా అని అభ్యర్థులు ఏంటంటే సమయం అంతా వృధా చేసుకుంటున్నారే తప్ప ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయట్లా. అది నిజమా కాదా, జరుగుద్దా జరగదా, నిజంగా మేలో జరుగుద్దా, జూన్లో జరుగుద్దా, ఇవే ఆలోచిస్తూ ఉన్నారు. 6100 ఉండాలి అనుకున్న అభ్యర్థులు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఈ విధమైన అప్డేట్స్ వస్తున్నప్పుడు మనం ముందుగానే సిద్ధం అవ్వాలన్నమాట. ముందుగానే రెడీ అవ్వాలి. ఈ యొక్క ప్రిపరేషన్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని రెడీ అవ్వాలి. అంతేగాని ఈ విధంగా ఆలోచించుకుంటూ కూర్చూ ఉంటే ముందుకైతే వెళ్ళలేము, విజయాన్ని చేరుకోలేము. ఇది వాస్తవమైన విషయం. సరే, ఓకే. మనకు కొన్ని రోజుల క్రితమే ఈ యొక్క అప్డేట్ వచ్చిందనమాట. మనకు హోమ్ మినిస్టర్ గారైన మేడం గారు, ఈ యొక్క అనిత గారు అయితే మనకు క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. ఏంటి, నెలలోగా కానిస్టేబుల్ రాత పరీక్షలు అంటే అప్పటి నుంచి ఆ యొక్క సమయంలో ఎందుకు వచ్చిందంటే అప్పటికే ఆ మేడం గారు చెప్పిన తర్వాత ఏంటంటే ఒక వీడియో నేను చేశాను అనమాట. కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. అంటే త్వరగా ఆ యొక్క కేసును పరిష్కరించి అందులోని దానికి సంబంధించి ఏదో ఒకటి దానికి సంబంధించి మే 1 ఫైనల్ హియరింగ్ అయ్యేలా చూడాలని ప్రభుత్వం అటు బోర్డు వారు ఆలోచిస్తున్నారని కూడా నేను చెప్పడం జరిగింది. ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్కి సంబంధించండి, ఓకేనా. ఏది 2025 జూన్ లోపు నేను పంపిస్తాము ట్రైనింగ్కు అనే అప్డేట్ కూడా నిన్న మనకు వచ్చిందండి. కాబట్టి ఈ యొక్క అప్డేట్ అనేది ప్రతి ట్రైనింగ్ సెంటర్స్ కూడా వెళ్ళడం జరిగింది. ఈ యొక్క జోన్ వైజ్గా ఒక రేంజ్ వైజ్గా చూసినట్లయితే విశాఖపట్నం రేంజ్లో పీటీసీ విజయనగరం ఉంది, CTC Visakhapatnam, DTC Srikakulam, DTC Vizianagaram ఉంది, DTC Visakhapatnam rural, BTC 16th battalion APSP Visakhapatnam, BTC 5th battalion APSP Vizianagaram ఉందండి. అదే ఏలూరు రేంజ్లో చూసుకుంటే ఓకేనా, DTC Rajamahendravaram, BTC 3rd battalion APSP Kakinada, DTC అదేవిధంగా పెదవేగి అదే ఏలూరు, అదేవిధంగా DTC Krishna Machilipatnam, CTC Vijayawada city, PTC Ongole Prakasam అండి. గుంటూరు రేంజ్లో చూసుకుంటే ఒక DTC Prakasam Ongole, DTC Guntur rural, అదేవిధంగా డిటీసీ నెల్లూరు, BTC 6th battalion Mangalagiri అండి. అనంతపురం రేంజ్లో చూస్తే PTC Anantapuramu, DTC Anantapuramu, DTC Chittoor, BTC 9th battalion APSP Venkatagiri, ఓకేనా, తాడిపత్రి అండి. BTC 14th battalion APSP Anantapuram అండి. అదేవిధంగా కర్నూలు రేంజ్లో చూస్తే పీటీసీ తిరుపతి ఉంది, పీటీసీ కడప ఉంది, టీటీసీ కర్నూలు ఉంది. అదేవిధంగా BTC 2nd battalion APSP Kurnool, BTC 11th battalion APSP Kadapa అండి. ఇవి ట్రైనింగ్ సెంటర్స్ అండి. ఓకేనా? ఈ యొక్క కానిస్టేబుల్కి సంబంధించి, ఈ యొక్క సివిల్ అండ్ అదేవిధంగా ఏపీఎస్పీకి సంబంధించి. మరి కానీ అభ్యర్థులు ఏంటంటే ఇంకా ఆ యొక్క ఆలోచనలు అపోహలే పెట్టుకుంటున్నారన్నమాట అభ్యర్థులు. ఆల్రెడీ మనకు క్లియర్గా 2వ తేదీ, 3వ తేదీ ఆ మరుసటి రోజు అంటే 4వ తేదీ కానీ 3వ తేదీ కానీ మీరు ఆ రోజు మీ యొక్క జిల్లా న్యూస్ పేపర్ కానీ, అది ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, ఆంధ్రజ్యోతి, ఈ మూడు పేపర్లు ఒకసారి చెక్ చేసే ప్రయత్నం చేయండి. లో ప్రతి జిల్లా కూడా అప్డేట్ అయితే వెళ్ళడం జరిగింది. ఆ మరుసటి రోజు మన ఒక పేపర్లో కూడా రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. శ్రీకాకుళం జిల్లా మనకు కొన్ని రోజుల క్రితమే ఈ అప్డేట్ వచ్చింది. శ్రీకాకుళం గ్రామీణ మండలం తండెం వలసలోని జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రాన్ని ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి గారు శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో పోలీస్ కానిస్టేబుల్స్ అంటే ఎవరండి, ఇంకా 6000 ఒక్కందే కదా, కాబట్టి సిద్ధ యొక్క సంబంధించి శిక్షణ పొందేందుకు వీలుగా కేంద్రాన్ని సిద్ధం చేయాలని కూడా ప్రతిపాదనలు అయితే పోవడం జరిగిందండి. ఓకేనా? కాబట్టి పరిశీలించారనమాట, ఆ యొక్క డిపిటీసీని డిటీసీని పరిశీలించడం జరిగింది. కాబట్టి ప్రతి జిల్లాకు అంటే ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో అన్ని సెంటర్స్ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే వెళ్ళిందని అభ్యర్థులు అయితే అర్థం చేసుకోవాలి. కాబట్టి అది నిజమా కాదా అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోవద్దు మిత్రులారా. దయచేసి చెబుతున్నాను, ఎగ్జామ్ అనేది త్వరలో దానికి సంబంధించి కూడా అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్గా మే 1న కేసు అండి. ఆ యొక్క కేసు హీరింగ్ తర్వాత మనకు ఒక గుడ్ న్యూస్ అనేది వినబోతున్నామండి. మే 1న హీరింగ్ అనేది కూడా ఫైనల్ అయ్యే అవకాశాలు. అదేవిధంగా ఒక ట్రైనింగ్ సెంటర్కి సంబంధించి వచ్చిందంటే ఆల్రెడీ పత్రికా ప్రకటన ద్వారానే వచ్చింది. ఓకేనా? పత్రికా ప్రకటన ద్వారా కూడా వచ్చిన అప్డేట్ కూడా మేము ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. మన ఛానల్లో ఉన్నది ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నేను సొంతంగా చెప్పట్లేదు కదా, ఒకసారి క్లియర్గా ఆ యొక్క పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఆ తర్వాతనే మనకు ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్స్ సంబంధించి అప్డేట్ అనేది నిన్న వైరల్ అయింది. ఆ అప్డేట్ అప్పుడు వచ్చిన అప్డేట్ వైరల్ అయింది. ఆ విషయాన్ని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. అది మీరు నమ్మాలా నమ్మకూడదు అనేది అది మీ ఇష్టం అండి. ఒకటే చెప్తున్నాను, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మనకు అందిన ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ ప్రాసెస్ అంటే ఎగ్జామ్కు అలర్ట్గా ఉండండి, ఒక ప్రిపరేషన్ అనేది కొనసాగించండి, కంటిన్యూ అవ్వండి, ఎక్కడా కూడా ఇక్కడ నిరాశ పడొద్దు అని మేము ముందుకు తీసుకెళ్తున్నానే తప్పక ఏమాత్రం కూడా ఇలా రాంగ్ అప్డేట్స్ అయితే నేను ఇవ్వను. ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you, thank you so much. సమయాన్ని అయితే ఉపయోగించుకోండి, ప్రిపరేషన్ స్పీడ్ లెవెల్ అయితే పెంచండి మిత్రులారా, ఎక్కడ కూడా ఆపద్దు. ఓకేనా? ఈ యొక్క సమయం అనేది చాలా విలువైనది కాబట్టి ఇంకా ప్రిపరేషన్లో ఈ యొక్క స్పీడ్ అనేది త్వరగా రివిజన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you, thank you so much.